మీరు కోరుకున్నది మీ లైఫ్లోకి రావాలంటే విత్ హండ్రెడ్ పర్సెంట్ అక్యురసీ, అంటే ఖచ్చితంగా జరుగుతుంది. అలా జరగాలంటే మీరు తెలుసుకోవాల్సి, గ్రహించాల్సిన విషయం ఏంటంటే మిమ్మల్ని మీరు వీలైనంత ప్రశాంతంగా ఉంచుకోవడం. మీరు ఎంత రిలాక్స్డ్గా ఉంటారో, మిమ్మల్ని మీరు ఎంత ప్రశాంతంగా ఉంచుకుంటారో ఆటోమేటిక్గా అన్ని పరిస్థితులు వాటంతటవే సెట్ అయిపోతాయి. బట్ ఇక్కడే ఉన్న విషయం ఏంటంటే మనం అందరం కూడా ఇప్పుడు కొన్ని సమస్యలు, ఇబ్బందులు, లేదంటే కొన్ని లక్ష్యాలు ఉంటాయి. సో ఇవన్నీ తలుచుకున్నప్పుడు మనసు కంగారు అవుతూ ఉంటుంది. వాటిని తలుచుకున్నప్పుడు కామ్గా ఉండలేదు. బట్ కామ్గా ఉంటేనే అవన్నీ సెట్ అవుతాయి. ఏం చేయాలో తెలియదు. అంటే ఇవన్నీ అనుకున్నదంతా జరిగిన తర్వాత హ్యాపీగా ఉంటామనే భ్రమలో చాలా మంది ఉన్నారు. కానీ ఇక్కడ మేనిఫెస్టేషన్ అంటే ఏంటంటే మీరు హ్యాపీగా ఉంటే, మీరు ఈ క్షణంలో ఆనందంగా ఉండగలిగితే, మీరు అనుకునేవన్నీ జరిగితే మిగతా పరిస్థితులన్నీ వాటింతటవే సెట్ అవుతాయి. కేవలం ఆనందంగా ఉండగలిగితే చాలు. ఈ ఆనందం ఎలాంటిదంటే సూర్యుని లాంటిది. ఇప్పుడు చీకటి ఉందనుకోండి, చీకటి అంతా పోయిన తర్వాత వెలుగును తీసుకొస్తాను అంటే ఎలా ఉంటుంది? వెలుగును తీసుకొస్తే చీకటి పోతుంది. అలాగే మీరు మీ లోపలికి, మీ హృదయ అంతరంగం లోపలికి కొంత ఆనందాన్ని, కొంత ప్రశాంతతను కనుక తీసుకురాగలిగితే మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ మెల్లమెల్లగా కరిగిపోతూ ఉంటాయి. బట్ మరి ఈ ప్రశాంతత అనేది ఇప్పుడు లేదు, ఈ ఆనందం అనేది ఉండట్లేదు చాలా మందికి. ఏదో టెన్షను, కంగారు, నిన్నటి జ్ఞాపకాలు, అంటే రేపటి ఏం జరుగుతుందేమోనే భయాలతోటి నిండిపోయి ఉన్న మనసులు. బట్ ఈ ప్రశాంతత అనేది, ఆనందం అనేది ఎక్కడ దొరుకుతుంది? అది వస్తే అది వెలుగు లాంటిది. అది మీ అహాన్ని కరిగించేస్తుంది. మీ మనసును, మీ మూడ్ అంటే లిమిటింగ్ బిలీఫ్స్ అంటారు కదా, వాటిని కరిగించేస్తుంది. బట్ ఈ నమ్మకం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ నమ్మకం అని కూడా కాదు, ప్రశాంతత. ఈ ప్రశాంతత ఎక్కడి నుంచి వస్తుంది? ఈ ప్రశాంతత అనేది బయట దొరికేది కాదండి. మీరు బయట వెతకొద్దు, అది మీ లోపలే ఉంది, ఇప్పుడే ఉంది, ఇక్కడే ఉంది, ఈ క్షణంలోనే ఉంది. సో ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు కావాలంటే ఆ ప్లేస్కి వెళ్ళాలి, మనం ప్రయాణాన్ని మొదలు పెట్టాలి. ఇంటి దగ్గర ఉంటాం, సంథింగ్ ఒక వస్తువు కోసం కారు కావాలంటే కార్ షాప్కి వెళ్ళాలి, అదే షోరూమ్కి వెళ్ళాలి. సో ఇంటి దగ్గర ఉన్న మనం అక్కడ దాకా వెళ్ళాలి. ఆ జర్నీ అది ఫిఫ్టీన్ మినిట్స్ పట్టచ్చు, హాఫ్ అన్ అవర్ పట్టచ్చు. అలాగే ప్రశాంతత అనేది వస్తే, పీస్ఫుల్ అనేది ఉంటే, మీ లోపల మీ అంతరంగంలో ఎంత ఎక్కువగా మీరు ప్రశాంతతను అనుభూతి చెందుతూ ఉంటే, నిజానికి మీరు ఏం చేయకపోయినా సరే పరిస్థితులన్నీ మెల్లమెల్లగా మీకు అనుకూలంగా మారుతూ ఉంటాయి. బయట మీకు అనుకూలిస్తూ ఉంటుంది, పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. ఇది కొంతమందికి వెంటనే జరిగిపోతుంది, కొంతమందికి కొంచెం లేట్ అవుతుంది. బట్ అది ఒక్కొక్క వ్యక్తి యొక్క స్వభావాన్ని బట్టి, లోపలున్న ఆ సబ్ కాన్షియస్ మైండ్, అన్కాన్షియస్లో ఉన్నటువంటి బ్లాకేజెస్ని బట్టి ఉంటుంది.
సో మీరు ప్రశాంతంగా ఉండగలిగితే అన్నీ సెట్ అవుతాయి. బట్ ఈ ప్రశాంతత అనేది ఎక్కడ ఉంది అంటే, ఇదిగో మీకు శరీరం ఉంది కదా, అందులో ఆ లోపల you have to go deeper. So ఎంత లోతుగా మీలో మీరు వెళ్తారో అంత ప్రశాంతత అనేది సహజంగానే మీ అంతరంగంలోకి వెళ్ళి వస్తుంది. బట్ ఏ రోజు కూడా మనం లోపలికి వెళ్ళే ప్రయత్నాలు చేయలే. అయితే దీన్ని లోపలికి వెళ్ళే ప్రయత్నాలు అన్న వెంటనే దాన్ని కేవలం మెడిటేషన్ అని అనుకోకండి. నేను చాలా మందిని విన్నాను, చాలా మంది నాతో డిస్కస్ చేశారు, నేను మెడిటేషన్ చేస్తూ ఉన్నానండి సంవత్సరాలుగా. మీరు మెడిటేషన్ అనేదాన్ని అర్థం చేసుకోవాలి. ఎవరో ఏదో చెప్పారు కాబట్టి కళ్ళు మూసుకొని కూర్చోడము, శ్వాస మీద ధ్యాస పెట్టడము, లేకపోతే హార్ట్ మీద దృష్టి పెట్టడము, ఇతరులు చెప్పిన దాని ఆధారంగా మీరు మెడిటేషన్ చేస్తున్నారంటే ఏదో మీరు చేస్తున్నారు అంతే. బట్ నిజానికి మెడిటేషన్ అనేది అది చేసేది కాదు. మీ ప్రతి ఒక్క క్షణ క్షణంలో ఒక రకమైనటువంటి అవగాహన, అది మిమ్మల్ని మీరు అర్థం చేసుకున్నప్పుడు మీ లోపలికి వెళ్ళి మెడిటేషన్ అనేది పుడుతుంది. మెడిటేషన్ అనేది బయట నుంచి మన మీద రుద్దుకునేది కాదు. కళ్ళు మూసుకొని బలవంతంగా ఇష్టమున్నా లేకపోయినా ఒక కుర్చీలో లేదా ఒక కింద మ్యాట్ వేసుకుని కింద కూర్చొని మీరు తట్టుకోలేరు తెలుసండి. అంటే కొంతమందికి ఒకవేళ కనుక సెట్ అయితే అది అద్భుతం. కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టడం అనేది బుద్ధుడికి ఆ రకంగానే జ్ఞానోదయం జరిగింది. చాలా సులువైన పద్ధతి అంటే అది. ఎంత తేలికైన పద్ధతి అంటే అసలు కేవలం దాని ద్వారానే ఆ ప్రపంచంలో ఉన్న ఆనందం మొత్తం మన సొంతమైపోతుంది అంటే కనీసం నమ్మను కూడా నమ్మరు. కేవలం మీరు కనుక అలా హాయిగా అలా కూర్చొని శ్వాస మీద లోపలికి వెళ్తున్న శ్వాసని బయటికి, లోపలికి వెళ్తున్న శ్వాసని బయటికి వస్తున్న శ్వాసని కనుక మీరు ఊరికి అలా గమనించగలిగితే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే మీకు చాలా ప్రశాంతత వచ్చేస్తుంది. కానీ మీరు ఈ బలవంత పెట్టకూడదు. ఒకవేళ మీరు బలవంతంగా శ్వాస మీద ధ్యాస పెట్టినట్టయితే మరి చిరాకేస్తుంది. కొద్ది రోజుల పాటు చేస్తారు, వదిలేస్తారు. అదేదో అది సహజంగా జరిగే ప్రక్రియ. అయితే ఇది మంచి పద్ధతి. బట్ ఏదెంత మంచిదైనా మిమ్మల్ని మీరు మీ మీద రుద్దుకున్నారనుకోండి, దాని మీద చిరాకు వచ్చేస్తుంది. సో ఆ రకంగా వచ్చేది ఏమి నిజమైన ప్రశాంతత కాదు. మీరు మెడిటేషన్ చేస్తూ ఉండొచ్చు, బట్ నేను అంటున్న రిలాక్సేషన్ ఏంటంటే మీరు పూర్తి స్వేచ్ఛగా ఉండగలగాలి, హాయిగా. అది మిమ్మల్ని మీరు అర్థం చేసుకున్నప్పుడు వస్తుంది. ఒకవేళ మీలో ఉన్న, అంటే నేను దీనికి కొన్ని రకాల మెడిటేషన్స్ అంటే డైరెక్ట్గా ఇప్పుడున్న చాలామంది కళ్ళు మూసుకొని ఒక చోట ఉండలేరు కాబట్టి కొన్ని రకాల పద్ధతులు ఉన్నాయి.
ఆ పద్ధతుల్ని కనుక మీరు రోజు కొంచెం అంటే యాక్టివ్ మెడిటేషన్స్ అంటారు, చాలా డైనమిక్ మెడిటేషన్స్ అంటారు. శరీరంతో చేయాలి, ముందు శరీరం దగ్గర నుంచి మొదలు పెట్టాలి. ఎందుకంటే మనకు ప్రశాంతత అనేది శరీరం లోపల ఉంది కాబట్టి మీరు డైరెక్ట్గా మనసుని కంట్రోల్ చేయాలని చూస్తే వర్కౌట్ కాదు. సో మీరు శరీరం దగ్గర నుంచి మొదలు పెట్టాలి. శరీరం నుంచి మనసుని దాటి హృదయాన్ని దాటి లోపలికి వెళ్తే అక్కడ ఉంటది ప్రశాంతత, అక్కడ ఉంటది ఆనందం. ఈ జర్నీ మనం మొదలు పెట్టాలి. ఇందులోనే మేనిఫెస్టేషన్. జనరల్గా మేనిఫెస్టేషన్ అంటే ఏంటంటే మనకేం కావాలో స్పష్టంగా నిర్ణయించుకొని ఒక ఒక గోల్ని డిసైడ్ చేసుకొని పేపర్ మీద రాసుకొని దాన్ని మనసులో పదే పదే అనుకోవడం, ఊహించడం ద్వారా దాన్ని మనం సృష్టించవచ్చు. ఇది మంచి అద్భుతమైనటువంటి ప్రక్రియ, అఫర్మేషన్, విజువలైజేషన్. బట్ కొంతమందికి ఈ అఫర్మేషన్ చేసినా కూడా ఎందుకు జరగదు, విజువలైజేషన్ సరిగ్గా ఎందుకు చేయలేకపోతారు అంటే, ఈ అఫర్మేషన్ విజువలైజేషన్ అనేది నేను ఒకసారి చూసాను యూట్యూబ్లో, కమెంట్లో పెట్టారు, టూ ఇయర్స్గా ఇల్లు సంథింగ్ ఏదో కావాలని ప్రయత్నిస్తున్నాం కానీ కాలేదు అని. మీ మనసు ఎప్పుడైతే ఎలాంటి స్థితిలో ఉంటుందో ఆ స్టేట్ ఆఫ్ మైండ్ని బట్టి మీరు అఫర్మేషన్ ఇవ్వాలి, విజువలైజేషన్ చేయాలి. మీరు భయంలోకి వెళ్ళి, బాధలోకి వెళ్ళి, ఒక రకమైనటువంటి తొందరపాటులోకి వెళ్ళి చేస్తారు చాలామంది. బట్ మీ అంతరంగంలో ఉన్న ఫీలింగ్స్ అన్ని అట్నే ఉంచుకొని పై పైన ఏదో ఒక అఫర్మేషన్ చేయడం ద్వారా అది సెట్ అయ్యేది కాదు. కొంతమందికి ఎందుకు వెంటనే వర్కౌట్ అవుతుంది అంటే వాళ్ళ అంతరంగం లోపల ఎలాంటి బ్లాకేజెస్ లేకపోవడం వలన తొందరగా జరుగుతుంది. ముందు వాటిని క్లియర్ చేయాలి. సో అందు ఈ ప్రశాంతత అనేది ఏంటంటే ఒక ఫండమెంటల్ పాయింట్ అన్నట్టు. మీరు మీ జీవితంలో దేన్ని సృష్టించాలనుకున్నా ప్రశాంతత, ఆనందం అనేది ఫండమెంటల్ పాయింట్, ప్రాథమికమైన అంశం. బట్ ఇదేంటంటే ఇది చివరి అంశంగా మారిపోయింది. అన్నీ అయిపోయిన తర్వాత, అన్ని బాధ్యతలు తీరిపోయిన తర్వాత, అన్ని సెట్ అయిన తర్వాత అప్పుడు ఇక నేను ప్రశాంతంగా ఉంటాను. అవి ఎప్పటికీ తీరాయి. మీరు ప్రశాంతంగా ఉండడం మొదలు పెడితే అన్ని ఆటోమేటిక్గా మీకు అనుకూలంగా మారిపోతాయి. సో ఇప్పుడు ఏం చేయాలంటే అది మీ లోపలనే ఉంది. మీరు మీలో ఉన్న ట్రూ నేచర్, సచ్చిదానంద అంటారు, ప్యూర్ అవేర్నెస్ ప్యూర్ అవే అవేర్నెస్ అంటారు, ప్యూర్ కాన్షియస్నెస్ అని అంటారు, ట్రూ సెల్ఫ్, బ్రాహ్మణ్, నిజమైన స్థితి అంటారు, మన నిజమైన మనం. సో అది మనం గ్రహించాలి. అంటే మనం ఈ శరీరాన్ని దాటి, మనసుని దాటి, మన భావోద్వేగాలు, ఎమోషన్స్, ఈ మూడింటిని దాటుకుని వెళ్ళి మనలో ఉన్నటువంటి, ఎందుకంటే ఆ మనలో ఉన్న మనము, ఆ ట్రూ సెల్ఫ్ ఏదైతే ఉందో దానికి కనెక్ట్ అయితే, దానిగా కొద్ది క్షణాలు రోజులో కొన్ని నిమిషాలైనా అలా ఉండగలిగితే సమస్యలన్నీ మంచు కరిగిపోయినట్టు కరిగిపోతాయండి. మీకు ఒక లక్ష్యాన్ని కోరుకుంటే ఆ స్థితి నుంచి కనుక ఒక మాట అనండి, అప్పుడే అది శాసనం అయిపోతుంది. ఆ స్థితి నుంచి వచ్చినటువంటి ఒక కోరిక, నిజానికి ఆ స్థాయిలో ఆ స్థితిలో కోరికలు ఉండవు. బట్ అప్పుడు కూడా ఇంకా ఏమైనా కోరిక మిగిలి ఉంటే ఇలా కోరండి. ఆ కోరికను నెరవేర్చడం కోసం ప్రపంచమంతా ఏకమై మీకోసం పనిచేస్తుందా అన్నట్టుగా మీరు ఏమి చేయకపోయినా అది మీకోసం జరుగుతుంది.
సో మేనిఫెస్టేషన్ అనేది ఇది ఓకే మైండ్ లెవెల్లో చేసేది కాదు. మీరు హండ్రెడ్స్ ఆఫ్ టైమ్స్ అఫర్మేషన్స్ అనాల్సిన అవసరం లేదు. అది మీకు సంబంధించిన విషయం. మీలో ఉన్న మిమ్మల్ని కలుసుకున్న తర్వాత ఒక్క మాట చెప్పండి. ఇంతకుముందు ఏదో వీడియోలో చెప్పాను, ఇప్పుడు మనకు పోలీస్ స్టేషన్లోనో ఎక్కడైనా సెక్రటరియట్లో పని జరగాలంటే అక్కడికి వెళ్ళకండి, దానికి హెడ్ అయినటువంటి సీఎంనో హోమ్ మినిస్టర్నో కలిస్తే పని జరిగిపోతుంది. సో కాబట్టి మీలో మీ సమస్యల్ని పరిష్కరించుకోవాలని తొందరపడినా, ఆగమాగమైన, ఏదో ఒకటి చేసినా మరిన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సమస్యలు ఉంటాయి, అవి అలాగే ఉంటాయి. మీరు ఎన్ని సంవత్సరాలు ప్రయత్నించినా సరే మళ్ళీ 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 పుట్టుకొస్తుంటాయి. మీరు ఒక సమస్యను పరిష్కరించారనుకోండి, ఇంకొకటి పుట్టుకొస్తుంది. ఇది అయిపోయిన దానిలోపు ఇంకొకటి వస్తుంది, అయిపోయిన దానిలోపు ఇంకొకటి వస్తుంది. అమ్మయ్య ఇక ప్రశాంతంగా ఉండాలనుకుంటే ఉండలేరు మీరు. ఎందుకు అంటే అన్ని సమస్యలన్నింటినీ ఎండ్ ఆఫ్ సఫరింగ్ అంటే అన్ని సమస్యలకి, బాధలకి, కష్టాలకి ఎండ్ పాయింట్ ఏంటంటే మీలో ఉన్న ట్రూ సెల్ఫ్, మిమ్మల్ని మీరు కలుసుకోవడం, మిమ్మల్ని మీరు గ్రహించడం. సో మీరు కనుక ఆ పని చేయగలిగితే that will be really fantastic. So ఆ మీలో ఉన్న ఆ ట్రూ సెల్ఫ్ని ఎక్స్పీరియన్స్ కావాలి. ఓకే, ఎప్పుడైతే మీరు దాన్ని ఎక్స్పీరియన్స్ అవడం మొదలు పెడతారో గుడ్డు బ్యాడ్కి అతీతంగా వెళ్ళిపోతారు. అక్కడ అన్ని ఒకే రకంగా కనిపిస్తాయి. అప్పుడు మీకు you are completely free. ఆ టైంలో do less, అతి తక్కువ పని చేస్తారు, కానీ అన్ని మీకు అనుకూలంగా మారుతాయి. కొన్ని సందర్భాల్లో మీరు ఏ పని చేయకపోయినా, కొన్ని సందర్భాల్లో అసలు మీరు ఏ పని చేయకపోయినా కూడా మీరు అనుకున్నది జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మీలో ఉన్న మిమ్మల్ని ముందు కలుసుకోవడం. అంటే కలుసుకోవడం ఇన్ the sense connect అవ్వడం ఇన్ the sense మీరు శరీరం కాదు, మీరు ఈ మనసు కాదు అన్న ఒక భావనని చాలా లోతుగా రావాలి. అంటే శరీరంతో ఉంటారు, మనసుతో ఉంటారు, బట్ వాటితో మమేకం కారు మీరు. సో అప్పుడు మీ జీవితం పూర్తిగా మీ కంట్రోల్లోకి వస్తుంది. దీన్నే అవేకనింగ్ అని అంటారు, జ్ఞానోదయం అంటారు, జాగృతం అవడం అని అంటారు. సో ఆ స్థితిలో ప్రపంచమంతా మీకోసం పనిచేస్తుంది. అలాంటి స్థితిలో అసలు లైఫ్ ఎంత హాయిగా ఉంటుంది తెలుసా. మీరు ఇప్పుడు ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా నిజానికి సమస్యలన్నీ కూడా మీలో ఉన్న ఆ మూలానికి మీరు దూరం అవుతూ ఉండడం మూలానే సమస్యలన్నీ ఉన్నాయి. అంటే ఇప్పుడు సూర్యుడు వెళ్ళిపోతున్నా కొద్దీ చీకటి ఎక్కువైపోతూ ఉంటుంది. చీకటి ఉంది అనడానికి గల కారణం ఏంటంటే సూర్యుడు లేడు. సో మీలో ఉన్న మిమ్మల్ని మీరు మర్చిపోతూ, మీలో ఉన్న మిమ్మల్ని వదిలేస్తూ ఎక్కడెక్కడో మీరు ఆనందాన్ని వెతుకుతున్నారు, వస్తువుల్లో, విషయాల్లో, పేరులో, డబ్బులో. సో ఇలా మీరు ఎక్కడెక్కడో వెతుకుతూ ఉండడం మూలాన మీరు మీ నిజమైనటువంటి మిమ్మల్ని కోల్పోతూ ఉండడం మూలన మీకు బయట సమస్యలు కనిపిస్తున్నాయి. సమస్యలన్నీ కూడా ఎందుకంటే మిమ్మల్ని మీరు కోల్పోతున్నారు, మీలో ఉన్న మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఆ ఆ లోపలున్న ప్రకాశాన్ని, ఆ వెలుగును, ఆ జ్ఞానాన్ని మీరు పట్టుకుంటే ఈ సమస్యలన్నీ మాయమైపోతాయి. ఎలా అని అడగండి, ఎందుకంటే సూర్యుడు వస్తే చీకటి ఎట్లా పోతుంది అని అడగండి, అదంతే. మీరు ఇది మీ అనుభవంలో ఉందనుకోండి, ఒక ప్రశాంతత వచ్చిందనుకోండి, అదే ప్రశాంతత, ఆ ప్రశాంతత ఎందుకంటే బయట ఏదో జరగడం మూలన బయట ఓకే మీరు అనుకున్నది మీ మనసులో ఒక థాట్ ఉంటుంది, బయట అది జరుగుతుంది, జరిగిన తర్వాత కొద్ది క్షణాలు ప్రశాంతంగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ మీ మనసు మళ్ళీ ఏదో కొత్త కోరిక మొదలు పెడతా ఉంటుంది, మళ్ళీ దానికోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇలా జీవితం అంతా నిరంతరం పోరాటంలో కొనసాగుతూనే ఉంటుంది. నేను నా సెషన్స్లోకి వచ్చే వాళ్ళకి చెప్తూ ఉండేవాడిని, మీరు మీ బయట జరిగే విషయాలను చూసి ఎక్కువగా ఏమంటారు అద్భుతంగా ఫీల్ కాకండి. ఈరోజు చాలా బాగా ఉంటుంది, ఏదో ఒక మీరు అనుకునే అన్ని జరుగుతాయి, అదేమంత పెద్ద విషయం కాదు. బట్ మీరు కష్టపడడం మూలన సమస్య విపరీతంగా ఉండడం మూలన, అంటే కష్టపడడం మూలన జరిగింది అనుకోండి, మీలో ఉన్న మీ ట్రూ సెల్ఫ్ని మర్చిపోయారని అర్థం. కష్టం ఎందుకు అవుతుంది అసలు, అసలు సమస్య ఎందుకు వస్తుంది, ఈ విషయాన్ని గమనించి మీ లోపల ఉన్న మీ యొక్క హయ్యర్ పవర్, హయ్యర్ ఫ్రీక్వెన్సీని కనుక కనెక్ట్ అయితే everything is in your control. So నిజంగా మీరు మీ జీవితంలో మార్పు కావాలని కోరుకుంటే బయట జరుగుతున్న విషయాల్ని బయట వదిలేయండి, వాటిని మార్చే ప్రయత్నాలు చేయకండి. మీ ఆర్థిక పరిస్థితుల్లో, కుటుంబ పరిస్థితుల్లో, మీ పిల్లలనో లేకపోతే మీ భర్తనో భార్యనో కొద్ది రోజుల పాటు ఆపండి, దయచేసి ఆపండి. ఒక రెండు మూడు నెలలు ఏం చేయాలి, ఈ టూ త్రీ మంత్స్ పాటు మీ లోపలికి చూడడం మొదలుపెట్టండి, మీ శరీరాన్ని ఫీల్ అవ్వడం మొదలు పెట్టండి, మీరు శరీరాన్ని అనుభూతి చెందడం మొదలు పెట్టండి. దానికి కొన్ని రకాల మెడిటేషన్స్ ఉన్నాయి. నేను ఈ manifestation plus self realization techniques అని ట్రిపుల్ వన్ టెక్నిక్స్ అని అన్నాను. దాంట్లో ఇప్పటివరకు ఒక ఫోర్ ఫైవ్ టెక్నిక్స్ ఏమో చెప్పినట్టున్నాను. అందులో మీకు నచ్చే టెక్నిక్స్, ఇదంతా కూడా ఒక అవగాహన, అవేమో టెక్నిక్స్. ఆ టెక్నిక్స్ని మీరు ఉపయోగిస్తూ ఉండడం వలన మీ మనసు కరిగిపోతూ కొంచెం ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. సో ఈ మనసు కరిగిపోతూ ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది కదా, ఈ ప్రశాంతతలోకి వెళ్ళి ఒక కోరిక కోరాలి. అంటే బ్రెయిన్ ఆల్ఫా స్టేజ్ లేదా తీటా స్టేజ్ అని కొంతమంది అంటుంటారు, అది సైంటిఫిక్గా. అంటే ఆ మీరు బ్రెయిన్ని ఆల్ఫా స్టేజ్లో ఉంచి కోరితే సంవత్సరంలో జరిగేది, బీటా స్టేజ్లో ఉండి కోరారనుకోండి, మైండ్ అంతా గజిబిజి ఉంటుంది, లోపల భయాలు, టెన్షన్లు, కంగారు. కోరారనుకోండి పెద్దగా జరగదు, అంత రివర్స్ అవుతుంది. ఆల్ఫా స్టేజ్లో ఉండి కోరితే జరుగుతుంది. అదే బీటా ఫస్ట్ సారీ బీటా స్టేజ్లో ఉండి కోరితే అసలు జరగదు, అంత రివర్స్ అవుతుంది. ఆల్ఫా స్టేట్ ఆఫ్ మైండ్ అంటే కొంచెం పీస్ ఆఫ్ మైండ్లో ఉండి కోరితే మీరు అనుకున్నది జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. అదే టీటా లెవెల్లో అడిగితే మీరు కోరింది ఇంకా చాలా తొందరగా టెన్ టైమ్స్ స్పీడ్గా జరుగుతుంది. డెల్టా లెవెల్ డివైన్ మైండ్ అంటారు. ఆ డివైన్ మైండ్లో నుంచి ఒక్క కోరిక కోరితే మాటలు లేవు అక్కడ, ఎక్స్పీరియన్స్ కావాల్సిందే. నా కోరిక ఏంటంటే మీరు మీలో ఉన్న ఆ డివైన్ ఫ్రీక్వెన్సీలోకి ముందు ఎంటర్ కావాలి. ఈ బయట విషయాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటాయి. చాలా మంది బయట విషయాలతోని ఆ ఏమంటారు ఎఫెక్ట్ అవుతూ ఉంటారు, అయ్యో నాకు ఇన్ని సమస్యలు ఉన్నాయి అని. ఆ సమస్యలన్నీ పోతాయి, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం, let go of them, వాటిని వాటిని ఉండనివ్వండి. మీరు చిన్న ప్రయత్నం మొదలు పెట్టండి దయచేసి.
మీ సమస్యలన్నీ సాల్వ్ అవుతాయి, రావాల్సిన డబ్బులన్నీ వస్తాయి, మీరు కోరుకునే అన్నీ నెరవేరుతాయి. అది కూడా మీరు ఊహించినంత తేలిగ్గా సునాయాసంగా జరుగుతాయండి. జీవితం చాలా చాలా తేలిగ్గా ఉంటుంది. సో నిజంగా మీరు మీ గతంలో జరిగిన విషయాలన్నీ కూడా వదిలేండి, వాటిని చేసేది ఏం లేదు. భవిష్యత్తులో ఏమైనా జరుగుతుందేమో, అది ఇప్పుడు ఇక్కడ ఈ క్షణంలో మీరు ఏమి ఫీల్ అవుతున్నారనే దాన్ని బట్టే ఉంటుంది. ఓకే, సో కాబట్టి స్టార్ట్, గో డీపర్. దానికోసం మీరు ఊరికే రోజు కాసేపు అలా కూర్చోండి. మీరు కూర్చున్నప్పుడు మీ మనసులో ఉన్న విషయాలన్నీ కూడా బయటకు వస్తూ ఉంటాయి, సర్ఫేస్ లెవెల్కి వస్తూ ఉంటాయి. వాటిని రానియండి. మీ ఆలోచనలను కంట్రోల్ చేసే ప్రయత్నాలు అస్సలు చేయకండి దయచేసి. మీరు ఎప్పుడైతే కళ్ళు మూసుకొని ఖాళీగా కూర్చుంటారో ఎన్నో ఆలోచనలు ఉంటాయండి. ఇప్పుడు ఈ ఆలోచనలు ఎట్లా కంట్రోల్ చేయాలని చూడకండి. ఎన్నో ఆలోచనలు వస్తాయి, ఎన్నో ఆలోచనలు వస్తాయి. ఈ ఆలోచనలు వచ్చినప్పుడు మీకు ఏం చేయాలనిపిస్తే చేయండి. పెన్ను పేపర్ పట్టుకొని ఆలోచనలు రాయాలనిపిస్తే రాయండి. ఆ థాట్స్ వస్తున్నప్పుడు బయటికి మాటలు వస్తూ ఉంటాయి, మాట్లాడండి, ఆ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడండి. తర్వాత అరవాలనిపిస్తే అరవండి, డ్యాన్స్ చేయాలనిపిస్తే చేయండి. అప్పుడు మీ శరీరంలో ఏది జరుగుతుందో దాన్ని జరగనివ్వండి. ఇవన్నీ కూడా రిలీజింగ్ ప్రాసెస్. ఎందుకంటే మనం ఎన్నో విషయాల్ని లోపల సప్రెస్ చేసి పెడుతున్నాం, అవన్నీ బయటికి రావట్లే, మనము ఎన్నది ఉన్నట్టుగా ఉండలేకపోతున్నాం. సో ఫస్ట్ మీ మనసులో ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి, సర్ఫేస్ లెవెల్కి లోపల ఉన్న అణిచిపెట్టిన ఎన్నో విషయాలు బయటకు వచ్చేస్తూ ఉంటాయి, అవి వెళ్ళిపోతూ ఉంటాయి, రిలీజ్ అయిపోతూ ఉంటాయి. ఇలా రోజు రెగ్యులర్గా కాసేపు అంటే మీరు మీలో ఉన్నదాన్ని కనుక ఆ సర్ఫేస్ లెవెల్కి వచ్చేసిన తర్వాత అలాగే రోజు కొద్దిగా అలవాటు చేసుకున్నారనుకోండి, ఒక half an hour half an hour half an hour ఒక సిక్స్ మంత్స్కి ఆటోమేటిక్గా అన్నీ సెట్ అయిపోతాయి. అయితే ఇక్కడే మీరు చేయాల్సిన పని ఏంటంటే, నిజంగా మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆలోచనల మీద దృష్టి పెట్టకండి. అది మీరు కాదు, వచ్చే ప్రతి ఆలోచన రానివ్వండి. మొదట్లో డైరెక్ట్గా మీరు మైండ్ని కామ్ చేయాలని చూస్తే, కంట్రోల్ చేయాలని చూస్తే మొత్తం మీరు మరింత ఇబ్బంది పడతారు. మీకు నిజంగా చాలా నెగిటివ్ థాట్స్ వస్తాయి. కంప్లీట్గా రానివ్వండి దయచేసి వాటిని వాటిని అయ్యో నెగిటివ్ అనుకుంటే నెగిటివ్ జరుగుతుంది కదా అని భయపడకండి. మీరు నిజంగా నెగిటివ్ సరిగ్గా అర్థం చేసుకోగలిగితే నెగిటివ్ కంటే పాజిటివ్ ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదు. మనకి వాడడం తెలిసిందనుకోండి, నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా అది ఎట్లాంటిదైనా అదేమంత పెద్ద విషయం కాదు. ఎవరి మీద నువ్వు సాయిబాబా మీద అనుకుంటా, పూలు వేస్తారు, రాళ్ళు వేస్తే తన్ని తాకేసరికి పూలు అయిపోయినాయి అని అంటూ ఉంటారు. అంటే మేము సాయిబాబా కాదు కదండి అంటే ఎవరన్నారండి? మీలోనే ఆ అంశ, ఆ హయ్యర్ పవర్, అది సాయిబాబా అనండి, అల్లా అనండి, జీసస్ అనండి, కృష్ణ అనండి, అది మన లోపల ఉంది. దాన్ని దాన్ని కనెక్ట్ కావడం కోసమే కదా అలాంటి ఆ ట్రూ నేచర్ ఉంది. ఓకే, ఎవరైనా సరే నెగిటివ్ వస్తే ఆ లోపల ఉన్న హయ్యర్ పవర్తో కనెక్ట్ అయితే ఆ నెగిటివ్ కూడా పాజిటివ్గా మారిపోతుంది. సో నిజంగా మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఏం చేయకుండా ఉండడమే కాసేపు, రోజు కాసేపు. అలా ఏం చేయకుండా ఉన్నప్పుడు ఏంటంటే లోపల భయాలు క్లియర్ అయిపోతాయి, బాధలు క్లియర్ అయిపోతూ ఉంటాయి. రేపటి నుంచి ఏం ప్లాన్ చేయకండి. ఎందుకంటే మీరు ఏం ప్లాన్ చేసినా సరే ప్లాన్ చేస్తారు. ఆ ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేయాలంటే మైండ్ చాలా స్టేబుల్గా ఉండాలి, స్థిరంగా ఉండాలి. బట్ అలాంటి స్టేబుల్ మైండ్ లేదు ఇప్పుడు. ఆ స్టేబుల్ మైండ్, ఆ ప్రశాంతమైన మనసు లేదు కాబట్టి ఏం ప్లాన్ చేసినా అంత రివర్స్ అవుతూ ఉంటుంది. సో ఆ ప్రశాంతతని కనుగొనాలంటే అది మీ లోపలే ఉంది, ఇప్పుడే ఉంది, ఇక్కడే ఉంది. శరీరం దగ్గర నుంచి మొదలు పెట్టాలి. శరీరంలో డ్యాన్స్ చేయాలనిపిస్తే చేయడం, అరవాలనిపిస్తే అరవడం, ఆలోచనలన్నీ సర్ఫేస్ లెవెల్కి వస్తూ ఉంటాయి. వాటిని వదిలేసుకుంటూ వాటిని let go of every thought. తర్వాత లోపల కొంత ప్రశాంతత అనిపిస్తూ ఉంటుంది. తర్వాత కంప్లీట్ స్టిల్నెస్లోకి వెళ్తారు. ఇదంతా కూడా ఒక రోజులో జరిగే పని కాదండి, కొద్ది రోజులు టైం తీసుకుంటుంది. ఓకే, బట్ మీరు అనుకునేవన్నీ ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. అది ఎట్లా ఎంత ఎంత తొందరగా జరుగుతుంది అనేది పూర్తిగా మీ మీదే ఆధారపడి ఉంటుంది. మీలో ఉన్నటువంటి మీ ట్రూ సెల్ఫ్ని మీరు ఎంత ఎక్కువగా ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటారు, అంత తొందరగా మీరు అనుకున్నది జరుగుతుంది. సో చివరిగా ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు మీలో ఉన్న మీ ట్రూ సెల్ఫ్ని ఎక్స్పీరియన్స్ కావడం కోసం మీకేమైనా పద్ధతులు ఉండి వాటిని ఉంటే వాటిని చేస్తూ వెళ్ళండి. But I will help the people to experience the true self. వాళ్ళలో ఉన్న ట్రూ సెల్ఫ్ని ఎక్స్పీరియన్స్ కావడం కోసం, తద్వారా మన వాళ్ళు కోరుకున్నటువంటి విషయాల్ని మేనిఫెస్ట్ చేయాల చేసుకోవడం కోసం I will help the people. So దీనికోసం ఒక థర్టీ డేస్ సెషన్స్ అయితే నేను కండక్ట్ చేస్తున్నాను. అది May May fifth or May seventh నుంచి స్టార్ట్ చేయబోతున్నాను. దానికి ఒక ఫ్రీ సెషన్ ముందు కండక్ట్ చేస్తాను. సో ఇది అప్లోడ్ చేస్తున్నది మే ఫస్ట్, అంటే మే సెకండ్న ఈవినింగ్ టైంలో, అంటే ఫ్రైడే రోజు ఈవినింగ్ టైంలో ఒక ఫ్రీ జూమ్ సెషన్ ఉంటుంది. ముందు దానికి అటెండ్ అయ్యారనుకోండి, ఇన్ ఈ విషయాల గురించి ఇంకొంచెం లోతుగా డిస్కస్ చేయొచ్చు, ఉన్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఆ తర్వాత మీకు నచ్చితే ఆ థర్టీ డేస్ సెషన్ లోపల కూడా మీరు కంటిన్యూ అవ్వచ్చు. మీలో ఉన్న ట్రూ సెల్ఫ్ని, మీలో ఉన్న హయ్యర్ పవర్ని, దానికి ఏ పేరైనా పెట్టండి. కొంతమంది awareness, pure awareness, pure consciousness, పరమాత్మ, ఆత్మశక్తి అని రకరకాల పేర్లు. బట్ దానికి పేరు లేదు. There is no name, there is no form. Okay, అన్నిటికీ అతీతమైంది, బట్ అన్నిటికీ ఆధారమైంది అదే. దాన్ని మీరు అనుభూతి చెందితేనే మీ సమస్యలన్నిటికీ పరిష్కారం అవుతుంది. మనసు నుంచి ఏ పరిష్కారము రాదు, ఆలోచనల ద్వారా ఏ పరిష్కారం రాదు. ఆలోచనలకు అతీతంగా ఉన్నటువంటి ఈ స్టిల్నెస్, ఆ ప్యూర్ కామ్నెస్, అది కామ్నెస్ అక్కడి నుంచి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, మీ లక్ష్యాలకి మార్గాలు దొరుకుతాయి. సో అలా ఉన్న మిమ్మల్ని కనెక్ట్ కావడం కోసం ఈ ట్రైనింగ్ సెషన్ ఉంటుంది. ముందుగా మీరు జూమ్ సెషన్కి అటెండ్ కావాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి ఆల్రెడీ కొంతమంది ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి పంపించారో వాళ్ళు కాకుండా కొత్తగా వినేవాళ్ళు వాళ్ళు ఈ నెంబర్కి seven three eight six five three two five zero two seven three eight six five three two five seven three eight six five three two five zero two ఈ నెంబర్కి వాట్సాప్కి I'm really interested to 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 know true self, అంటే నాలో ఉన్న నా నిజమైన నేను కనుక్కోవడం అనేది నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది అని అనిపిస్తే నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. అలా మెసేజ్ చేస్తే నేను ఒక లింక్ పంపిస్తాను. ఆ లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అందులో జూమ్ లింక్ పంపిస్తాను. తర్వాత థర్టీ డేస్ సెషన్లో ఏముంటాయి, ఏం చెప్తాము, మన సమస్యలు ఇంకా డీపర్ లెవెల్లో ఎలాంటివి ఉంటాయి అనే విషయాల గురించి నేను డిస్కస్ చేస్తాను. Thank you very much. Have a great day.